Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి కన్సిస్టెంట్ రిథమ్ సర్వే సంబంధించి ఇదివరకు ఏదైతే మనం SDG survey అనేది చేసాం కదా ఫ్రెండ్స్, అది మళ్ళీ మనకి సర్వే అనేది అప్డేట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క వాలంటీర్ మిత్రులు అయితే ఈ సర్వే అనేది చేయాలండి. సో ప్రజెంట్గా మనకు వీటికి సంబంధించి అన్ని వీడియోలు నాలుగు విభాగాలుగా అయితే మనం సర్వే అనేది చేయాల్సి ఉంటుంది. 0 నుంచి 5 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి, అలాగే 6 నుంచి 17 సంవత్సరాల్లో ఉన్న వాళ్ళకి, అలాగే మనకి 18 నుంచి 23 సంవత్సరాల్లో ఉన్న వాళ్ళకి, అలాగే మనకు 15 నుంచి 49 సంవత్సరాల లోపల ఉన్న గర్భిణీ స్త్రీలకు సర్వే అనేది చేయాల్సి ఉంటుంది. సో ఈ సర్వే సంబంధించి ప్రతి ఒక్క వీడియో అయితే నేను ఇదివరకు అయితే చేయడం జరిగిందండి. ఆ వీడియోస్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే పాస్వర్డ్ ఎలా సెట్ చేసుకోవాలి, సో మనం ఎలా లాగిన్ అవ్వాలని కూడా కొన్ని వీడియోలు అయితే చేయడం జరిగింది. ఆ వీడియోలన్నీ కింద డిస్క్రిప్షన్లో అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోండి. ప్రజెంట్గా అయితే మనకి ఈ కన్సిస్టెంట్ రిథమ్ సర్వే సంబంధించి ఏదైతే SDG survey ఉందో మనకి అప్డేట్ అయితే అవడం జరిగింది. సో లాగిన్ అయిన వెంటనే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. So welcome to consistent rhythm survey అని చెప్పేసి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇక్కడ మనకి ఈ ఆప్షన్ ఏదైతే ఉందో ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే సో ఇది వరకు మనం సర్వే అనేది చేసాం కదా, సో ఆ నేమ్స్ అనేది ఈ విధంగా అయితే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే సర్వే అనేది మళ్ళీ స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రజెంట్గా ఇక్కడ మనకి టిక్ మార్క్ అనేది కంప్లీట్ అయినట్టు ఉంటుంది. సో ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. ఏమైనా చిన్నపిల్లలు మీరు యాడ్ చేసి ఉండొచ్చు, ఒకవేళ రైస్ కార్డులో కావచ్చు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేసి ఉండొచ్చు. అలాంటి నేమ్స్ కూడా మనకి అప్డేట్ అవ్వడం జరిగింది. సో డెత్ అయిన వాళ్ళు అయితే అప్డేట్ కాలేదు. సో అలాగే పెద్దవాళ్ళకు సర్వే చేయాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇక్కడ ప్రజెంట్గా మనకి చిన్నపిల్లలకైతే మనకి 0 నుంచి 5 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి, అలాగే 6 నుంచి 17 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి, 18 నుంచి 23 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి, 15 నుంచి 49 సంవత్సరాల ఉన్న గర్భిణీలకు మాత్రమే సర్వే చేయాలని చెప్పేసి రావడం జరిగింది. సో ప్రజెంట్గా మీరు వన్ బై వన్ అయితే చెక్ చేసుకోండి. సో మనకి సర్వే అనేది పెండింగ్ ఉంటే కానీ ఈ విధంగా అయితే మనకి టిక్ మార్క్ పడుతుంది. సో సర్వే అనేది కంప్లీట్ అయితే ఈ విధంగా అయితే మనకి టిక్ మార్క్ పడుతుంది. సో ప్రజెంట్గా అయితే నేను సర్వే అనేది కంప్లీట్ చేయడం జరిగింది. చాలా సర్వే అనేది కంప్లీట్ చేయడం జరిగింది. సో ప్రజెంట్గా ఇప్పుడు మనము 0 నుంచి 5 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి సర్వే ఏ విధంగా చేయాలి ఇప్పుడు మనం చేద్దామని. సో ప్రజెంట్గా ఇక్కడ మనకి టిక్ మార్క్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక్కడ మనకి సో ఒకరికి టిక్ మార్క్ అయితే రావడం జరిగింది, కానీ మనకి నేమ్స్ అయితే అప్డేట్ అవడం జరిగింది. సో రీసెంట్గా నేను హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అలాగే రైస్ కార్డులు యాడ్ చేయడం వల్ల సో మరొకసారి అయితే వాళ్ళకి సర్వే చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ ఒక నేమ్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను అండి. సో ఒక నేమ్ అయినా సెలెక్ట్ చేసిన వెంటనే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఇంట్లో ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉన్నారని చెప్పేసి అడుగుతుంది. సో ఉన్నారంటే ఉన్నారని క్లిక్ చేసిన వెంటనే దయచేసి కింది వాటిలో గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఎంచుకుని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనం ఒకవేళ గర్భిణీ స్త్రీలు ఉంటే కనుక సో ఉన్నారని సెలెక్ట్ చేస్తే ఈ విధంగా నేమ్ అయితే ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ మీద క్లిక్ చేసిన వెంటనే వీరికి సంబంధించి డీటెయిల్స్ మొత్తం మనకి ఎవరైతే ఈ గర్భిణీ స్త్రీలు ఉంటారో వారి యొక్క పేరు అయితే సెలెక్ట్ చేసుకొని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనం ఈ నేమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతుంది. సో 15 నుంచి 49 సంవత్సరాల్లో ఉన్న గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో లేడీస్ వాళ్ళకి కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతుందండి. సో ఈ సమస్య లక్షణాలన్నీ సో ప్రజెంట్గా మనకి ఇక్కడ క్రింది వారి లక్షణాలు ఏమైనా కలిగి ఉన్నారంటే సో మనకి పై లక్షణాలు ఏం లేవని చెప్పేసి సెలెక్ట్ చేసుకొని సో ఇక్కడ మనకి కొన్ని క్వశ్చన్లు అయితే అడుగుతుంది. సో ఏఎన్ఎం మేడం గారికి వాళ్ళకి సంబంధించి పరీక్షలు ఏమైనా చేస్తున్నారా, అలాగే గతంలో ఏమైనా ఆశా వర్కర్ ఇంటికి వచ్చారా లేదా చెప్పేసి అడుగుతున్నారు. సో ఈ క్వశ్చన్స్ అయితే అడుగుతారు. అలాగే ఇక్కడ వారికి ఏదైనా ఎంసీపీ అంటే ఎంసీపీ అనేది ఇక్కడ నెంబర్ అయితే వేయాల్సి ఉంటుందండి. సో వాళ్ళకి RCS ID number అంటే ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వారికి ఒక బుక్ అయితే ఇస్తారో ఆ బుక్లో ఈ నెంబర్ అయితే ఉంటుంది. సో ప్రజెంట్గా మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో గర్భిణీ స్త్రీలకు సర్వే ఏ విధంగా చేయాలని చెప్పేసి ఈ విధంగా అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇలా డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసి సర్వేని కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో ప్రజెంట్గా ఇప్పుడు మనము సో వీళ్ళు గర్భిణీ స్త్రీ కాదు కాబట్టి లేరని సెలెక్ట్ చేసుకోండి. లేరని సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. సో నెక్స్ట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి 3 నేమ్స్ అయితే అప్డేట్ అవ్వడం జరిగింది. సో ఈ 3 నేమ్స్ అనేది మనం సర్వే చేయాలి. సో చూడండి, 3 నేమ్స్ అయితే మనకి వైట్ కలర్లో రావడం జరిగింది. సో ఈ 3 నేమ్స్ అనేది మనం సర్వే చేయాలి. సో ఈ విధంగా ప్రతి ఒక్కరైతే చెక్ చేసుకోండి, మనకి అప్డేట్ అయితే అవ్వడం జరిగింది. సో ఇక్కడ ఒక నేమ్ అయితే క్లిక్ చేయండి. సో నేమ్ అనేది క్లిక్ చేసిన వెంటనే సో ఇక్కడ మనకి 0 నుంచి 5 సంవత్సరాల ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు ఏదైనా అంగన్వాడీ కేంద్రంలో నమోదు చేశారని చెప్పేసి అడుగుతుంది. సో చేసింటే కనుక అవునని క్లిక్ చేయండి. సో అవునని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి అంగన్వాడీ కేంద్రం నెంబర్ అయితే రావడం జరుగుతుంది. సో వీటికి సంబంధించి అంగన్వాడీ కేంద్రం కోడ్ ఏ విధంగా తెలుసుకోవాలని కూడా వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్ అక్కడి నుంచి మీరు చెక్ చేసుకోండి. సో ఇక్కడ అంగన్వాడీ కేంద్రం నెంబర్ అయితే నేను ఎంటర్ చేస్తున్నాను అండి. సో ప్రజెంట్గా మా ఊరికి సంబంధించి అంగన్వాడీ కేంద్రం అయితే ప్రజెంట్గా మా ఊరికి సంబంధించి అంగన్వాడీ కేంద్రం అయితే ఎంటర్ చేశాను. ఎంటర్ చేసి ఇక్కడ తల్లి కానీ తండ్రి కానీ ఎంచుకొని చెప్పేసి అడుగుతుంది. సో నేను మదర్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. కొన్ని క్వశ్చన్స్ అయితే మీకు రైజ్ చేయడం జరిగిందండి. సో మీకు సమీపంలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రంలో సేవలు అందిస్తున్నారు అని చెప్పేసి అడుగుతుంది. సో అందిస్తుంటే అవునని క్లిక్ చేయాలి, లేదంటే లేదని క్లిక్ చేయాలి. అలాగే అంగన్వాడీ కేంద్రానికి నిత్యం వెళ్తున్నారా అని చెప్పేసి అడుగుతుంది. సో వెళ్తుంటే వెళ్తున్నారు అవునని క్లిక్ చేయాలి, లేకుంటే లేదని క్లిక్ చేయాలి. అలాగే ఇక్కడ మనకి పిల్లవాడికి అవసరమైన అన్ని టీకాలు వేస్తున్నారా, సో మీకు సంబంధించినటువంటి గ్రామ సచివాలయంలో ఏఎన్ఎం మేడం కావచ్చు, అలాగే ఆశా వర్కర్స్ కావచ్చు, ఈ లబ్ధిదారుకి సంబంధించి ప్రతి ఒక్క టీకా అనేది బీసీజీ వ్యాక్సినేషన్ అంటే పుట్టినప్పుడు కానీ, సో ఓరల్ పోలియో వ్యాక్సినేషన్ పుట్టినప్పుడు కానీ, సో హెపటైటిస్ బి వ్యాక్సిన్ పుట్టినప్పుడు కానీ, సో ఇలాంటి టెస్టులు కొన్ని ఉంటాయి. యాక్సెస్ అనేది కొన్ని టీకాలు ఉంటాయి. సో ఆ టీకాలు అనేది వేస్తున్నారు లేదని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మ్యాక్సిమం అందరూ ఓకే అనే క్లిక్ చేయండి. సో ప్రతి ఒక్కరైతే ఓకే అనే క్లిక్ చేయండి. సో అన్నీ అయితే వీళ్ళకి కంపల్సరీ అయితే 100% మీ గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఏఎన్ఎం మేడం కావచ్చు, అలాగే ఆశా వర్కర్ కావచ్చు, వాళ్ళు కంపల్సరీ అయితే ఈ మెన్షన్ చేసి ఉంటారండి. సో ప్రతి ఒక్కరైతే మీరు టిక్ బాక్స్లో క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఉంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఈ విధంగా అయితే వస్తుంది. సో ఈ విధంగా అయితే ప్రతి ఒక్కరైతే మీరు టిక్ చేయండి. సో గత వారంలో ఐఎఫ్సిఏ సిరప్ ఇచ్చారా అని చెప్పేసి అడుగుతుంది. సో ఇచ్చింటిగిన ఇచ్చారని క్లిక్ చేయాలి. సో గత 6 నెలల నుంచి పిల్లలకు నుసుపురుగులు నిర్మూలన చేశారని చెప్పేసి అడుగుతుంది. సో ఖచ్చితంగా ఇదైతే 100% చేసింటారండి, అవునని క్లిక్ చేయండి. సో మీ యొక్క అంగన్వాడీలోని అలాగే మీ యొక్క పరిసరాల్లో ఉన్నటువంటి మీ యొక్క చిన్నారికి ఏదైనా ఎత్తు మరియు బరువు తనిఖీలు చేశారని చెప్పేసి అడుగుతుంది. చేసింటిగిన అవునని క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనకి ఇక్కడ జాగ్రత్తగా అయితే మీరు గమనించండి. సో చిన్నారికి ఈ క్రింది లక్షణాలు ఏమైనా ఉన్నాయంటే, సో ఇక్కడ మనకి పై లక్షణాలు ఏమీ లేవని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఉంటే చేతులు పొలివవ్వడం కానీ, కళ్ళు మరియు చర్మం పొలివవ్వడం కానీ, సో ఆడకపోవడం కానీ, అలాగే అలసట రావడం కానీ, సో ఇలాంటివి ఏమైనా ఆప్షన్స్ ఉంటే కనుక మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో ఎటువంటి ప్రాబ్లం లేదంటే కనుక పై లక్షణాలు ఏమి లేవని సెలెక్ట్ చేసుకోండి. అలాగే చిన్నారి యొక్క వయసు తగిన బరువు ఎంత ఉందని చెప్పేసి అడుగుతుంది. సో బరువు ఉందా లేదని చెప్పేసి అడుగుతుంది. సో మనం అవునని క్లిక్ చేయాలి. అలాగే చిన్నారి వయసు యొక్క తగిన ఎత్తు ఎంత అని చెప్పేసి అడుగుతుంది. సో ఉందా లేదని చెప్పేసి అడుగుతుంది. సో అవునని క్లిక్ చేసి ఇక్కడ మనకి ఒకసారి అయితే మనం చేసినటువంటి సర్వే ఏదైందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో వీటికి సంబంధించి అన్ని వీడియోస్ అయితే నేను చేయడం జరిగిందండి, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో కింద డిస్క్రిప్షన్లో అలాగే పైన ఐకార్స్ ఇస్తాను. మరొకసారి అయితే మనకి సర్వే అనేది అప్డేట్ చేయడం జరిగింది. ప్రజెంట్గా మనం 0 నుంచి 5 ఇయర్స్ వాళ్ళకి సర్వే అనేది చేస్తున్నాం. నెక్స్ట్ మీకు 6 నుంచి 17 ఇయర్స్ వాళ్ళకి సర్వే ఏ విధంగా చేయాలో కూడా మీకు నెక్స్ట్ 1 by 1 4 భాగాల వీడియోలు అయితే చేస్తానండి. సో ప్రజెంట్గా ఇక్కడ మనం సబ్మిట్ మీద క్లిక్ చేయండి.
సో ఇక్కడ మనకి సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే ప్రొసీడ్ అని చెప్పేసి రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే సో ఇక్కడ మనకి ప్రొసీడ్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. మనకి సర్వే సబ్మిట్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం 0 నుంచి 5 ఇయర్స్ వాళ్ళకి ఈ విధంగా అయితే సర్వేని చేయాలి. సో ఇట్లా వన్ బై వన్ అయితే మనం సర్వేని చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే మనకి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కన్సిస్టెంట్ రిథమ్ సర్వే సంబంధించి SDG survey అనేది మరొకసారి అయితే అప్డేట్ అవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్క వాలంటీర్ మిత్రులు అయితే ఈ సర్వేని చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.